హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కర్బూజా జ్యూస్. అదేనండి మస్క్ మిలాన్ జ్యూస్. చల్ల చల్లగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లో ఈ వీడియోలో చూసేద్దాము. అలాగే తాగగానే నీరసాన్ని పోగొట్టి ఈ సమ్మర్లో మనకి తక్షణ శక్తినిచ్చే ఈ కర్బూజా జ్యూస్ని ఈజీగా సింపుల్గా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో షేర్ చేశానండి. ముందుగా ఇలా ఒక కర్బూజా పండుని తీసుకోండి. ఈ పండుని పైనున్న తొక్కు మొత్తాన్ని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులో సగ్గుబియ్యం వచ్చేసి మీరు లావు సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు, లేదా సన్న సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యాన్ని వాటర్ పోసేసి నానపెట్టేయండి. ఒక 10 మినిట్స్ నానితే సరిపోతుందండి, ఎక్కువ కూడా నానే పని లేదు మనకి. ఇప్పుడు కర్బూజా పండుని తీసుకున్నాం కదా మనం, ఈ పైన ముచ్చుకు మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోండి. మనకి కర్బూజా పండు అనేది ఇలా చక్కగా పండు ఉంటుంది. ఈ పైనున్న ఈ తొక్కు మొత్తాన్ని కూడా తీసేయండి. ఇలా తీసేసుకొని ఈ పండుని ఇప్పుడు మనం పొడవుగా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనకి గింజలు అనేవి ఉంటాయండి. ఆ గింజలు మొత్తాన్ని కూడా తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. చూడండి, లోపల ఇలా మనకి దోసకాయకి ఎలా అయితే గింజలు అనేవి ఉంటాయో అలా గింజలు అనేవి ఉంటాయి. ఈ గింజల మొత్తాన్ని కూడా తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత వీటిని పొడవు ముక్కల కింద కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. మనం ఎన్నో రకాల జ్యూసులు తాగుతూనే ఉంటాం, కానీ ఈ కర్బూజా జ్యూస్ అనేది కడుపుని చల్లబరుస్తుంది. ఈ ఎండ తాపాన్ని కూడా తీర్చి మనకి హాయిని అనేది ఇస్తుంది. నీరసం కూడా ఇట్టే పోతుంది. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఒక అర లీటర్ వరకు పాలు అనేవి యాడ్ చేసుకోండి. ఇలా పాలు పోసిన తర్వాత వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసి మరిగించుకోండి. నేనైతే అమూల్ మిల్క్ పౌడర్ అనేది ఇలా చిన్న ప్యాకెట్లను తీసుకొచ్చానండి. అర లీటర్ పాలకు వచ్చేసి మనకి 5 రూపాయల ప్యాకెట్స్ ఇలా 2 ప్యాకెట్లు సరిపోతాయి. ఇప్పుడు పాలు కూడా చూడండి, మనకి కొంచెం ఇలా ఉడకపట్టిన తర్వాత చిన్న పొంగు వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ మరిగించుకోని అవసరం లేదు. నేను తీసుకున్న అమూల్ మిల్క్ పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఈ మిల్క్ పౌడర్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకున్నాను. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మిల్క్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత గడ్డలు లేకుండా కొంచెం కొంచెంగా గరిటె పెట్టి ఇలా స్లోగా కలపండి. మనకి పాలు అనేవి కొంచెం దగ్గర పడతాయి అన్నమాట. ఇలా చిక్కబడాలి. ఇవి కొంచెం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఈ సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా మొత్తం కూడా ఇందులో వేసేయండి. ఇలా వేసేసి వాటర్తో సహా వేసేయండి. మనకి ఈ సగ్గుబియ్యం అనేది నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి మనకి పిండి పిండిగా అయిపోవు. ఈ మొత్తం కూడా ఇందులో వేసేసిన తర్వాత బాగా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. సగ్గుబియ్యం కొంచెం ఉడికేసరికి మనకి పాలు అనేవి దగ్గరికి వచ్చేస్తాయి. ఇవి చిక్కబడే లోపు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో మనం కట్ చేసుకున్న ఈ కర్బూజా పండు ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం.
ఇలా వేసేసి ఇందులోనే మీరు షుగర్ కానీ లేదా బెల్లం కానీ మీ ఇష్టం అండి. హెల్తీగా చేసుకోవాలి అంటే షుగర్ బదులు బెల్లం అనేది ఒక కప్పు వరకు వేసుకోండి. నా దగ్గర బెల్లం లేదు, అందుకే నేను షుగర్ అనేది ఒక కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. మీరు ఏదేంతో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని ఐస్ క్యూబ్స్ వచ్చేసి ఒక 10-15 వరకు వేసుకోండి. నేను పెద్ద కర్బూజా పండు తీసుకున్నాను కాబట్టి ఒక 10-15 వరకు ఐస్ క్యూబ్స్ అనేది వేసుకున్నాను. మీరు చిన్న పండు తీసుకుంటే ఒక 10 ఐస్ క్యూబ్స్ వరకు వేసుకొని గ్రైండ్ చేసేయండి. ఇప్పుడు గ్రైండ్ అయిన ఈ మిశ్రమాన్ని ఒక బౌల్ తీసుకొని ఇలా స్ట్రైనర్ ఉంటుంది కదా వడపోసుకునేది మన దగ్గర, ఈ స్ట్రైనర్తో వడపోసేయండి. మీ దగ్గర స్ట్రైనర్ లేకపోతే టీ గంటతో అయినా సరే వడకట్టుకోవచ్చండి. కొంచెం కొంచెంగా ఒక గరిటె తీసుకొని ఇలా మనం జ్యూస్ని కలుపుకుంటూ వడపోసుకుంటే మనకి పైన ఏదన్నా చిన్న చిన్న ముక్కలు కానీ ఐస్ క్యూబ్స్ కానీ సెపరేట్ అయిపోయి జ్యూస్ అనేది మనకి ఇలా బౌల్లోకి వచ్చేస్తుంది. ఇదిగోండి, మనకి ఇలా తిక్కగా వస్తుంది అనమాట జ్యూస్ అనేది, చూసారుగా. ఇప్పుడు ఈ జ్యూస్ని పక్కన పెట్టుకొని ముందుగా మనం ఉడికించుకున్న సగ్గు బియ్యం, బియ్యం పాల పౌడరు ఈ మూడు కలిపి ఉడికించుకున్నాం కదండి. ఈ మిశ్రమాన్ని చూడండి, మనకి ఇలా ఇది కూడా తిక్కగా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా పట్టు ఉంచుకున్న కర్బూజా జ్యూస్ ఉంది కదండి, ఆ జ్యూస్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేయండి. ఇలా వేసేసి మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీ దగ్గర ఏమన్నా డ్రై ఫ్రూట్స్ కానీ లేదా సబ్జా గింజలు కానీ ఉంటే నానపెట్టుకొని ఇందులో వేసుకుంటే చాలా బాగుంటాయి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ లేకపోతే ఇలా అయినా సరే మీరు సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇలానే సర్వ్ చేశానండి 2 గ్లాసుల్లోకి. ఇది ఉదయం కానీ ఈవినింగ్ టైంలో కానీ తాగారంటే ఈ ఎండ తాపాన్ని పోగొట్టి మనకున్న నీరసాన్ని చిటికలోనే పోగొడుతుంది, తక్షణ శక్తిని ఇస్తుంది అనమాట. అంత అద్భుతమైన జ్యూస్. మనకి ఏ జ్యూస్కి కూడా అంత ఎనర్జీ రాకపోయినా సరే ఈ జ్యూస్ అనేది చాలాసేపు మనకి ఎనర్జీ అనేది ఉంటుంది. పిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా సరే ఈజీగా తాగేస్తారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. చాలా హెల్తీ డ్రింక్ అండి. మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thank you.